Hi hello welcome to my channel. ఈరోజు గోధుమ పిండి బెల్లం కేక్ అండి. ముందుగా ఒక గిన్నెలో బెల్లం, పెరుగు, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తరువాత జల్లెడ పెట్టుకున్న గోధుమ పిండి వేసుకొని అందులో బేకింగ్ పౌడర్ ఒక spoon, baking soda half spoon, salt కొంచెం అండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకే విధంగా కలుపుకోవాలండి కేక్ ఎప్పుడైనా. తరువాత కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. పిండికి ఎన్ని పాలు అయితే పడతాయో అవి చూసుకుంటూ కలుపుకోవాలండి. పాలు పోసుకుంటూ సరిపడినన్ని పోసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా కలుపుకోవాలి. తరువాత కేక్ గిన్నెకి ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి.
కొంచెం పిండి కూడా చల్లుకొని పిండిని మొత్తం స్ప్రెడ్ చేసుకొని కేక్ బ్యాటర్ని అందులో వేసుకోవాలండి. అట్లా కిందికి అంటే బబుల్స్ ఏమన్నా రావు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకొని తర్వాత ఈ కేక్ గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కేక్ని ఉడికించుకోవాలి. మా అబ్బాయికి బబుల్స్ వచ్చే ఇష్టం అండి, అందుకే బబుల్స్ లాగే ఉంది కేకు. కేక్ రెడీ అయిందో లేదో చూద్దామండి. మా అబ్బాయికి బబుల్స్ అంటే ఇష్టం అండి, అందుకే బబుల్స్ వచ్చేలాగా ఉంది కేకు. కేక్ రెడీ అయిందండి. మీకు బబుల్స్ రాకుండా ఉండాలంటే బెల్లాన్ని మిక్సీ వేసుకోండి, అప్పుడు ఇట్లా రావు. మా అబ్బాయికి వీళ్ళకి కావాలి అన్నాడు కాబట్టి నేను ఇలా చేశాను. అంతేనండి. స్టవ్ ఆపుకొని ఇట్లా చాకుతో చుట్టూ కట్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బెల్లం కేక్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.